వైకుంఠ ఏకాదశి నాడు అందరికీ దర్శనం ఉన్నది కాబట్టి దేవాల దేవతలందరూ ముప్పై మూడు కోట్ల దేవాల దేవతలు విష్ణు నారాయణమూర్తి దర్శనం గురించి వస్తున్నారట. ద్వారపాలకులుగా జయుడు విజయుడు కావాలన్నారు. ఎన్ని రోజులు కావాలంటారే అటువంటి ద్వారం నుంచి ఎంతో మంది వస్తున్నారని చెప్పి వైకుంఠనాడు వాళ్ళు ద్వారం మొదలు పెట్టబట్టి రమ్ము. మరి ద్వారం మొదలు పెట్టే వరకల్లా కనుక ఆ దేవాల దేవతలందరూ పనియల్ల బొమ్మలు పట్టుకొని అయ్యో విష్ణు నారాయణమూర్తి వైకుంఠ దర్శనం మాకు ప్రాప్తి లేకపాయే,
నాయనా జర సౌండ్ తక్కువ పెట్టాలి, సౌండ్ తక్కువ పెట్టినా ఈ రెండు మైకులు తగ్గించు కొంచెం అంత, లేకపోతే
ఏమి చేయాలి అంటే వెయ్యాలని పనియల్ల బొమ్మలు పట్టుకొని అందరు విష్ణు నారాయణమూర్తిని యాది చేసే వరకల్లా విష్ణు నారాయణమూర్తిని యాది చేసే వరకల్లా విష్ణు నారాయణమూర్తి అటువంటి కనుక మేలుకొన్నాడు.
కొంచెం తగ్గించు, బాగా వస్తుంది. ఇగో నాయనా మీ దానికి ఉంది కదా బాక్స్ అది కొంచెం తగ్గించు, వాల్యూమ్ తగ్గించు, సౌండ్ నీట్గా వస్తుంది.
అయ్యయ్యో జయ విజయులారా, ఏమైందయ్యా ఏమైందయ్యా అంటే ఇద్దరు జయము చేయు కనుక అటువంటి కావాలన్నారయ్యా, మమ్మల్ని లోపలికి రానిస్తలేరు. వాళ్ళందరికీ మళ్ళా దర్శనం ఇచ్చిండు. ఈ జన్మ లోపల కనుక నాకు మిత్రులై పుట్టిన మళ్ళా జన్మ లోపల మీరు మిత్రులైతారా శత్రువులైతారా? నీకు కనుక ఈ పాద సేవ చేసినామయ్యా, ఎంత సేవ చేసినా చాలు, నేను మళ్ళా జన్మలో కనుక మేము మిత్రం కాదు శత్రువులు అయిపోతాం అంటున్నారు. మరువేమ లేదన్నాడు. అటువంటి కనుక శంకు చక్రం భుజ కిరీటం ఉన్నదయ్యో. ఇక మహేంద్రగిరి పట్టణము రామల్ల రామ మహేంద్రగిరి పట్టణము రామల్ల రామ ఆ రాజ్యమేలుతున్నాడు రామల్ల రామ. దిగడుపు లోపల ఇద్దరన్న నమ్ములు పుట్టబట్టిరమ్ము.
పాటలు పట్టుకో
ఆ ఇద్దరు పిల్లవాళ్ళు మహేంద్రగిరి పట్టణం లోపల దితి కడుపు లోపల పడుతున్నారు.
కొద్దిగా పెంచు. బ్లాక్ బ్లాక్
మరి వాళ్ళ కనుక ఇద్దరు నమ్ములు జోడు పెద్ద పుల్ల లేక అటువంటి హిరణ్య కశ్యపుడు హిరణ్యాక్షులు అర్ధారు ముందుగా పెరిగి పెద్దగా దేవతలు అందరూ ఒక మాట మాట్లాడితే వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు.
ఓకే చాలు నాయనా.
మరి ఎంతసేపు చెప్పినా రాజ్య పరిపాలన చేస్తున్నారు. అటువంటి రాజ్య పరిపాలన చేసుకుంటూ చేసుకుంటూ విర్రవీగుతున్నారు. వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు బ్రహ్మ పేరు మీద కనుకనటువంటి అఘోరమైన తపస్సు పట్టి సాములే రోగం మందిండు దేవాన దేవతలందరూ చుట్టుపట్టి ఎట్టి మోపించిండ్రు. మరి దేవాన దేవతలందరూ వీళ్ళ పీడ వదిలించుకోవాలంటే మేము ఏమి చెయ్యాలి, ఎంత చెయ్యాలంటారు.
పైకి వస్తున్నాయా? పైకి వస్తున్నాయా?
మరి ఎంతసేపు చెప్పినా మరువేమి లేదన్నాడు విష్ణునారాయణమూర్తి ఆలోచన చేయబట్టినమ్ము. హిరణ్య కశ్యపునికి లీలావతికి హిరణ్య కశ్యపునికి లీలావతికి లగ్గమంటా చేసిరి ఓయమ్మాలారా, లగ్గమయ్యబట్టిరి రామ రఘురామ.
పెళ్లి జరిగే పేరంటము జరిగే ఓయమ్మాలారా. ఇట్లా కొంతకాలం జరుగుతున్నది రామ రఘురామ. ఇట్లా కొంతకాలం జరగంగా కనుక లీలావతికి అమ్మవారు లీలావతి గర్భమైతున్నది అమ్మా. పెళ్లి జరిగిన తర్వాత కనుక లీలావతి అటువంటి ఉట్టి మనిషి కాకపాయే. లీలావతి ప్రేమతో కనుక నాకు పుట్టు అటువంటి పుల్ల అమ్మల మీద పుంటి కూర మీద పుట్టి నీళ్ళ మీద బుద్ధి పుడుతున్నదయ్యో. పుట్టినింటికి వద్దు కానీ పుల్లటి మట్టి చేస్తాను అన్నాడు హిరణ్య కశ్యపుడు. పుల్లటి మట్టి ఆడ ఉన్నదని అటువంటి మూడు పుట్ల ఉప్పందు ఉప్పు గడ్డ చేతులు పట్టుకొని బయలుదేరిపోతున్నాడమ్మా. అన్నయ్య హిరణ్య కశ్యపుడా, మన ఇద్దరం చూడు పెద్ద పుల్ల లెక్క రాజ్యం ఏలుతున్నావు, నువ్వు రాజ్యం ఏలాలి, నేను పుల్లటి మట్టి తీసుకొస్తా, పుల్లటి మట్టి తీసుకొస్తానని తమ్ముడే పోతున్నాడు అన్న రాజ్య పరిపాలన చేస్తున్నాడు. మరి మనమేమి లేదు అటువంటి యాడ దొరకాలని కనుక భూమి భూతలం తిరుగుతున్నాడు హిరణ్యాక్షుడు. గత చేతులు బట్టి భూమి తిరుగుతున్నాడు రమల్లారమా. అరే ఎకరాని కొండాలు ఎక్కిపోతాడమ్మా, అరే దిగరాని కొండాలు దిగిపోతాడమ్మా. అమ్మా వెంట వెంట భూములు భూములు ఎల్లుతాడు, మేలైన పర్వతాలు దాటుతున్నాడమ్మా. అక్కడక్కడ భూమి మీద కనుక ఉన్నటువంటి భూదేవిని తీసుకొని అరిచేతి లోపలేసుకొని ఆసన చూసబట్టనమ్ము. ఆ భూతల్లి ఒక దగ్గర ఒక తీరలేకపాయే. ఇంకా యాడ మట్టి ఉన్నదో, ఇంకా యాడ మంచిగున్నదో, ఇంకా యాడ మంచిగున్నదో అని అల్లియ బొబ్బిలి కొండల కాడికి వచ్చిండు. పాపకారి ఒకడు భూమి అంతా తిరిగినాడే. మరి భూమండలం అంతా తిరిగి అల్లియ బొబ్బిలి కొండల దగ్గరికి వచ్చిండు. ఓ భూదేవత, నాకు కనుక ఇష్టమైన మట్టి ఇయ్యకపోదు అని చెప్పి పిడికిలు బిగించి భూదేవి మీద గుద్దు గుద్దుతున్నాడు. ఓయమ్మాలారా, గుద్దు గుద్దుతున్నాడు. ఓయమ్మాలారా, బుద్ధిగల్ల భూదేవత చూసింది కలకల వరకు కాబరైతే ఉన్నదమ్మో. ఎంత దండి వాడు ఎవడో నా ప్రాణం తీయడానికి నా ఈపు మీద గుద్దు గుద్దిండు, నన్ను కనుక రక్షణ చేయాలంటే విష్ణునారాయణమూర్తిని వేడుకోవాలి.
మరి అమ్మవారు కనుక భూదేవత విష్ణు నారాయణమూర్తిని వేడుకున్నదమ్మా. అష్ట దిక్పాలకులందరూ గడగడ వణుకుతున్నారు. పర్వాలేదు, వీరికి దగ్గ వేషం కట్టాలంటే నేను ఏమి చెయ్యాలన్నాడు. భూకంటే ముందుగా పుట్టింది అటువంటి వరాహ అవతారం ఎత్తుతారన్నాడు. రోగాల పంది అవతారం ఎత్తుకుంటున్నాడమ్మా. రోగాల పంది అవతారం ఎత్తుకొని గాండ్రు గాండ్రు అంట గర్జన చేసుకుంటా వెనక పోయి గుద్దు గుద్దుతున్నాడు హిరణ్యాక్షుడైనా. అమ్మా గుద్దు గుద్దుతున్నాడు హిరణ్యాక్షుడైనా. వెనకకెనక జరిగి గుద్దు గుద్దినప్పుడు హిరణ్యాక్షుడు అడ్డమడిపోతా ఉన్నాడమ్మా. ఆ చచ్చిపోయేటప్పుడు బాబగారు వాడు అన్నయ్యా అన్నయ్యా అని కూత పెట్టిండాట. నీ అన్నయ్యను తలుచుకోరా, ఎవరినైనా తలుచుకోని అటువంటి కనుక వరాహ అవతారం ఎత్తుకొని మళ్ళీ వెళ్ళిపోయిండు. బుద్ధిగల్ల భూదేవతిని కోరల మీద పెట్టుకున్నాడు. నీకేం ఆపద లేదమ్మా అన్నాడు. మరి బాబగారు వాడు అన్నయ్య అని చెప్తా విన్నాడు. అటువంటి నా తమ్మునికి ఏదో ఆపద వచ్చినట్టుంది అనుకోని తమ్ముని దగ్గర వచ్చేవరకల్లా తమ్ముడు అడ్డం పడిపోయిండు. అటువంటి కనుక నీ భుజం మీద వేసుకున్నాడు. అటువంటి మరి మందరాగిరి పర్వతాన్ని తీసుకొచ్చిండు. అక్కడ కనుక అటువంటి మహేంద్రగిరి పట్టణం లోపల కాడు దహనం అంట చేసిండ్రు. తమ్ముని మీద శబ్దం చేసిండట, నిన్ను చంపినోని నేను చంపక ఊకోను రా, వదిలిపెట్టను రా తమ్ముడా. మళ్ళా బ్రహ్మ పేరు మీద లక్ష ఇరవై ఏళ్ళు తపస్సు పట్టిండు. సాములేరు ఊరం మళ్ళిండు. స్వామి తపస్సు పట్టినప్పుడు ఓం బ్రహ్మదేవాయ నమః, ఓం బ్రహ్మదేవాయ నమః. బ్రహ్మ కడకడ వణికిండు. ఏమి కావాలనో కోరుకోమంటే నాకు అతల వితల రసాతల అంగవంగ కళింగ కాశ్మీర చోళ చెప్పల దేశాలల్లా భూమి మీద కానీ సముద్రం లోపల కానీ ఆకాశమందు కానీ ఆకాశ గగనమందు కానీ మరి అటువంటి ఏ ఆయుధముతోటి కానీ ముప్పై మూడు కోట్ల దేవాల దేవతలతోటి కానీ ముప్పై లక్షల వృక్షజాలం ఉన్నది, ఇరవై లక్షల వృక్షజాలం ఉన్నది. దేనితోటి సావులేని వరమన్నా నాకు కావాలి, సావులేని వరమన్నా నాకు కావాలి. అటువంటి ఈరన్న కష్టపడి యుద్ధం ఉన్నాడమ్మా. మరి పాపగారి వారి ఇంటికి చేరవచ్చిండు. ఇంటికాడ కనుక లీలావతి అటువంటి ఆరు నెలల గర్భవతి ఉన్నది. దేవతలకు గురువు అటువంటి కనుక ఇంద్రుడు వచ్చిండు.
నీలమ్మ కడుపు లోపల కనుక పిల్లవాడు ఎటువంటి పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడిని కనుక చూడాలని అటువంటి రథం ఎక్కించుకొని తీసుకుపోతుంటే నారదుడు అడ్డ వచ్చిండాట. పిల్లవాడే ఉన్నాడు, మన దేవతల అంశ లోపల పిల్లవాడే ఉన్నాడయ్యా. కొడుకు నారద, ఆడళ్ళను బాధ పెట్టొద్దయ్యో. మరి ఇంటి లోపల కనుక లీలావతి శుక్రవారం సక్కరి గడియనాడు నవ తొమ్మిది గడియలు నిండినది. మరి అటువంటి నారదుడు కనుక నారద పురాణం అటువంటి నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలన్నీ బోధించుతున్నాడు. మరి లీలావతి ఊ అనుకుంటా ఊ కొట్టుకుంటా ఊ కొట్టుకుంటా కడుపులున్న పిల్లవాడు ఊ కొడుతున్నాడు. కడుపులున్న పిల్లవాడు దేవతల అంశ లోపల ఉన్నాడని చెప్పి కనుకనేమి ఆ మూడు తీగలు ఆ కడుపు మీద కొట్టిండాట. మూడు తీగలు తిరుమాలు పడుతున్నాయి ప్రహ్లాదునికే. మూడు నామాలు పడుతూ ఉన్నాయి ప్రహ్లాదునికి కడుపు లోపల. ఆనాడు ఎల్లమ్మ కొడుకు పరశువనగా గండ్ర వాయుధం పెట్టుకుని ఎట్లా పుట్టిండో అటువంటి ప్రహ్లాదుడు కనుక మీ కడుపు లోపల మూడు నామాలు పెట్టుకున్నాడు. చక్కని గడియనాడు అమ్మవారు లీలావతి అటువంటి కనుక ఆ ప్రహ్లాదు జన్మనిచ్చింది. మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దాకా కనుక పెంచి పెద్ద చేసి అటువంటి శుక్రవారం నాడు పెళ్లి పెడతాం, అటువంటి కొడుకు పేరు పెడతామని చెప్పి నూట ఒక మంది భట్టు బ్రాహ్మణుల విలువ పేరు పెట్టింది. భట్టు బ్రాహ్మణులు వాడ గండం లేదు, మందు గండం లేదు, మేనమామల గండం లేదు, తండ్రికి గండం ఉన్నది. తండ్రికి గండం ఉన్నదని చెప్తున్నారు, భయపడుతున్నారు. ఏ ఏమైంది బ్రాహ్మణులారా? ఏం లేదు మహారాజా, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, వచ్చిపోతుంది నాయన గండం వచ్చిపోతుంది.
ఏం లేదు ఏం లేదు, జర్ర వచ్చిపో గండం వచ్చిపోతుంది, లైట్ లైట్ వచ్చిపోతుంది.
ఏం కాదా?
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఆ పిల్లవాడు పెరిగి పెద్దగా అవుతున్నాడు. పాలిగ ఒకదాయి, పండ పెట్ట ఒకదాయి, ఒగ్గు పెట్ట ఒకదాయి, ముగ్గుతో పెట్ట ఒకదాయి, రేణుగా అటువంటి పిల్లలు పెంచుతున్నది. మూడు ఏళ్ళ ఇరవై ఒక్క రోజు ఆయే, ఒక నెల, రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం ఆయే. మూడేళ్ల పిల్లవాడు అవుతున్నాడు. అమ్మో, ఆ మూడేళ్ల పిల్లవాడు కనుక అటువంటి ధర్మ స్కూల్ బల్లల్లో చేర్పియాలి కాబట్టి ధర్మ స్కూల్ బల్లల్లో కనుక ఓం హిరణ్య కశ్యపాయ నమః అంటున్నారట. అయ్యా హిరణ్య కశ్యపాయ నమః కాదయ్యా, ఓం నారాయణాయ నమః అనాలి. పంతులంగతోటి నారాయణ అనిపిస్తున్నాడు. అమ్మో పిల్లవాళ్ళారా ఏమంటారు అనుర్రి? ఓం హిరణ్య కశ్యపాయ నమః, నారాయణ, ఓం హిరణ్య కశ్యపాయ నమః.
ఓం హిరణ్యకశిపాయ నమః. ఓం నారాయణ నమః.
ఓ భగవంతా పిల్ల, అయ్యయ్యో ప్రహ్లాద, వీళ్ళందరూ ఒక మాట మాట్లాడుతుంటే నువ్వు ఒక మాట మాట్లాడుతున్నావు. నిన్ను చూసి వీళ్ళందరూ నారాయణ నారాయణ అంటున్నారు,
నానా రా.
ఈ బుద్ధి ఎవరు చెప్పరు, జ్ఞానము ఎవరు చెప్పారు బిడ్డో? స్వామి ఎవరు చెప్పాలయ్యా? ఈ ప్రపంచానికి అటువంటి కనుక హరినారాయణమూర్తి అన్న లోకాల కర్త ఉన్నాడు. శిక్షణ శిష్య రక్షణ చేయాలంటే అరే నారాయణ మంత్రం ఈ భూమిలో నారాయణ మంత్రం, నారాయణ మంత్రం ఈ భూమిలో నారాయణ భజరే. అరే కళ్ళకు గాజలు చేతుల తిరుకలు నారాయణ భజరే, మురారిలో నారాయణ భజరే. నారాయణ నారాయణ అన్నప్పుడు కనుక అటువంటి నా కొడుకు ఎన్ని విలువిద్యలు నేర్చున్నావు కొడుకా ప్రహ్లాద, కుడి తొల మీద కూర్చుండ పెట్టుకొని విలువిద్యలన్నీ నాకు ఎప్పురా కొడుకు. నాన్న నానా హిరణ్యకశిప తల్లి గర్భము నుండి ధనము తేలేదేవుడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు.
ఓ లక్షాధికారుల లవల మల్లగయాలు మెరుగు బంగారాలు మింగబోరు. కూడబెట్టిన సొమ్ము కుటుంబోదు తాచి తాచి దొంగల కవును దొరల కవును ధర్మపురి నివాస దుష్ట సమాన నరసింహ దూరా.
ఏమిరా ప్రహ్లాద, ఎవరిని మాట్లాడించినా నారాయణ నారాయణ అంటున్నారు. నిన్న ఉన్న కనుక నా పేరు తెలిసేదిరా. నువ్వు పదకొండు సంవత్సరాలు సరిగ్గా లేవు, ఆ ప్రపంచం అంతా మార్చేసినవురా. ఆ పిల్లవానికి చూసేది లేదు కాసేది లేదు. లీలావతిని పిలిచిండట. మరి పాముల ఈ తేళ్ళ ఈ విషయాలన్నీ ఒక దగ్గర కల్పించి అటువంటి కనుక శంకుల పోసిండు, శంకుతోడు తాగమంటున్నాడు. ఆ పిల్లవాడు శంకు ఒక దగ్గర పెట్టుకొని పర్వేం లేదన్నాడు. శంకుల తేళ్ల విషయాలు పాముల విషయాలు ఉన్నాయి. లీలావతి కనుక ఇయ్యాలంటే పానం తరిసలేదు కొడుక, నిన్ను కన్నగాని నీ రాత కనుక పోతిరా, నీకు కడుపు నిండా పాలించి పెంచుకున్న కొడుకు. అమ్మా పర్వాలేదు తల్లి, సంతోషంగా కనుక ఆ విషయాలు తీసుకున్నాడు, విషము తాగిండు. మరి గృహదాపి అడ్డం పడిపోయిండు ప్రహ్లాదుడు. ఆకాశ గగన మార్గం అందు విష్ణు నారాయణమూర్తి చూసిండు, నా కొడుకు బాధపడుతున్నాడు అనుకున్నాడు, శైలి దింపిండాట. ఐదేళ్ళ అస్తమని మోపినప్పుడే అటువంటి నిద్రపోయిన సన్నం లేచి కూర్చున్నాడు. అమ్మ అమ్మ అని మళ్ళీ అమ్మని లేపుతున్నాడ.
కొడుకా ప్రహ్లాద అటువంటి విషమంతా తాగిన మళ్ళా లేచి కూర్చున్నావురా. మరి హిరణ్యకశిపుడు వచ్చిండు, అటువంటి మా కొడుకు చచ్చిపోయాడా? ప్రహ్లాద విషం తాగిన వారా? తాగిన నాన్న, తాగిన. నా బుద్ధి తీర విషం తాగిన. నాకు హరి ఉన్నాడు కాబట్టి నాకేం కాలేదు, నారాయణ మంత్రం ఉంది కాబట్టి నాకేం కాలేదు. ఓ భగవంతా, తెల్ల విషయాలు పాముల విషయాలు తాగిపించిన వీడు తావలేదు. వీటితో కనుక ఏనుగులతోటి లోటపేడలతోటి గుర్రాలతోటి తొక్కియాలి. ఏనుగులతోటి గుర్రాలతోటి కనుక బంతి పెట్టి తొక్కిస్తున్నాడు. అట్లా తొక్కిన మరణం లేకపాయ ప్రహ్లాదునికి. మరి పెద్ద పెద్ద కొండల మీదకెళ్ళి గుట్టల మీదకెళ్ళి కింద వారేస్తున్నారు. అట్లయినా ప్రహ్లాదునికి కనుక మరణం వస్తలేదు. ఒక సముద్రం లోపల వారేసిన సముద్రం మీదకి వెళ్ళి నడిచి వస్తున్నాడు మళ్ళా. భగవంతా ఏమి వెయ్యాలి, ఎట్లా వెయ్యాలి, నేనే వీడిని కాసు కరగా నేనే అడుగుతాను అనుకున్నాడు. ఎక్కడ ఉన్నాడు రాని హరి అనకనేమి అటువంటి ఏడు రోజుల ఏడు పొద్దుల ఏడు మాపుల కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు. ప్రహ్లాదుని ఎంబడి పడుతున్నాడు హిరణ్యకశిపుడే. ప్రహ్లాదుని ఎంబడి పడ్డప్పుడు నాయనా నాయనా అందుగలడు ఇందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుడు ఎన్నెందు వెలికి చూసినా ఉన్నాడు తండ్రి. నీలోన ఉన్నాడు, నాలోన ఉన్నాడు, అందులో ఉన్నాడు, ఇందులో ఉన్నాడే నానా. నారాయణమూర్తికి గిదే చోటు గదే చోటు అని లేదు నాయనా. మరి అటువంటి కనుక హిరణ్యకశిపునికి సావు దగ్గరకు వచ్చింది. మరి అటువంటి మరి యాదగిరి గుట్ట మీదకి వచ్చే వరకల్లా గరుడ స్తంభం ఉన్నదాట. ఆ ఉక్కు గరుడ స్తంభం దగ్గరికి వచ్చిండే. అమ్మో, అప్పుడు సమయం బ్రహ్మముహూర్తం అంటే మూడు గంటల సమయం అవుతున్నది. ఇక జర్ర ఇక రెండు గంటలు అవుతుంది, ఎల్లారేది ఉన్నది. దీనికి తగ్గ అటువంటి నేను ఏ అవతారం ఎత్తుకోవాలని విష్ణు నారాయణమూర్తి ఒక ఆయుధం ఉండొద్దు, ఒక రూపం కావద్దు. మరి నరుడు అంటే కనుక అటువంటి మనిషి రూపం కింద ఉన్నది, సింహ రూపం ఏమో ముఖం ఉన్నది. ఏ ఆయుధం అంటే గొడ్డలు కానీ కత్తి కానీ కటారు కానీ బాకు కానీ బల్లెం కానీ ఏది ఉండొద్దు. కాబట్టి మరి అటువంటి కనుక సింహాన్ని గోర్లు తీసుకున్నాడు. మరి అటువంటి ఆ ఉక్కుడు అమ్మము లోపల ప్రసన్నమై ఉన్నాడు భగవంతుడు. ఈ పాపకారి వాడు ఉక్కు సమ్మ దగ్గరకు వచ్చి ఇలా ఉన్నాడారా ఇలా ఉన్నాడారా అంటే ఉన్నాడు నాయన అని చెప్పినప్పుడే మూడు పుట్ల ముప్పందు ఉక్కు గద తీసుకొని అటువంటి ఆ గరుడ సమ్మాన్ని దెబ్బ కొడుతున్నాడు. గరుడ సమ్మము పరపర వలుగుతున్నది. రామ రామ గరుడ సమ్మము రామ వలుగుతున్నదమ్మా. ఎర్రసమ్మ బరబర బరబర వలిగి అందులోపలికి వెళ్ళి అగ్ని జ్వాలలు ఉత్పన్నమవుతున్నాయమ్మో. నరసింహావతారము బయట పడతాడమ్మా. ఎక్కడలేని ఉగ్రం చేసుకొని ఉగ్ర నరసింహుడు గోర్లు చేసుకొని బయటకు వస్తా ఉన్నాడమ్మో. నరసింహ అవతారము బయటకు వస్తాడేమి? ఒక అగ్ని జ్వాలకి వెళ్ళి వస్తున్నాడు కాబట్టి జ్వాల నరసింహుడు ఉగ్ర నరసింహుడు వస్తున్నాడమ్మా. నరసింహస్వామిని చూపినప్పుడే వాని ముఖం అంత చిన్నపోయింది. మరి వెనక వెనకకు పడుతున్నాడు, అటువంటి కళ్ళు మూసుకపోతున్నాయి. ఆగురా ఆగురా అని వెనకన్నా అన్నప్పుడు వెనక వెనక వాడు గద్ద వాడుకో గద పట్టుకొని వెనకకు పోతున్నాడు. ఆ బాబగారు వాడు ఏమంటుండట, అరే నాడు వెతికినప్పుడు నువ్వు ఏడ దాగినవురా, నాడు వెతికినప్పుడు నువ్వు ఏడ దాగినవురా. ఆయ్ నేనారా కాలం వచ్చేదాకా నేను కనిపెట్టి ఓరి, కాలం వచ్చేదాకా నేను కనిపెట్టి ఓరి, ఈ కాలం మూడింది నేను బయటకు వస్తున్నా, నీ ప్రాణం తీసరా, నిలువురా నిలువు అని వాని దగ్గర పోయిండు. అటువంటి కనుక వాడిని పట్టుకున్నాడు. సూర్య భగవానుడు భూదేవులకి వెళ్ళి సగం బయటకు వచ్చిండు. కాళ్ళతోటి పట్టుకొని వచ్చి కడప మీద కడప అవతల ఒక కాలు, కడప యువతల ఒక కాలు, మరి రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టకుండా కనుక అవతల కాలు యువతల కాలు పెట్టిండు. బ్రహ్మనాథ వెళ్ళింది, బ్రహ్మముహూర్త సమయం అయింది. హిరణ్యకశిపుడు వారి బొట్ట వాళ్ళ తీరబట్టే ఇక వారేడి రక్తం మారిపోతూ ఉన్నదమ్మా. మరి వాని పేగులు తీసి మెడకేసుకున్నాడు అదే రుద్రావతారం మీద. మరి అటువంటి ప్రహ్లాదుడు పది ఏళ్ళ పబ్బతి పట్టుకొని గడగడ గడగడ వణుకుతున్నారు ముప్పై మూడు కోట్ల దేవాల దేవతలందరూ. ఈ ఉగ్ర రూపాన్ని చూసి ఎవ్వరు తట్టుకుంటలేరు, గడగడ గడగడ వణుకుతున్నారు. ప్రహ్లాదుడు ప్రార్థన చేస్తే తగ్గినట్టే తగ్గుతున్నాడు, మళ్ళా పెరుగుతున్నాడు. తీరా తన్నీళ్ళ కుండోలు చల్లబడాలంటే ఏమి చెయ్యాలని విష్ణు నారాయణమూర్తి భార్య విష్ణులక్ష్మీదేవిని దేవిని చేసిండు. లక్ష్మీదేవత అండాలమ్మ, ఏడ ఉన్నావు తల్లి, ఏడ ఉన్నావు తల్లి. ఆ లక్ష్మీ దేవతను వేడుకున్నప్పుడే ఆది లక్ష్మి, అటువంటి ధైర్య లక్ష్మి, ధనలక్ష్మి, అటువంటి కనక లక్ష్మి, అందరు లక్ష్మిని అయిపోయింది. అయ్యో అటువంటి కనుక మీ సెంతొల్ల ఇళ్ళల్లో సెంతు లక్ష్మి పుట్టాలి. అమ్మవారు మా తల్లి సెంతొల్ల ఇళ్ళల్లో లక్ష్మీదేవి అవుతున్నదమ్మా. అడవి లక్ష్మి, ఆది లక్ష్మి, సెంతు లక్ష్మి. మరి నరసింహస్వామి ముందర పోతుంటే వెనకకెళ్ళి లక్ష్మీదేవత పోతున్నది. ఓ స్వామి, చెట్టు లెక్క గలవా నరహరి గుంట లెక్క గలవా, చెట్టు లెక్క గలవా నరహరి గుంట లెక్క గలవా. ఏ అమ్మాయి, ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి చూసే వరకల్లా సగం చల్లబడ్డాడు. చెట్టు లెక్క గలడే గుంట లెక్క గలడే, చెట్టు లెక్క ఆపినారు మన మిఠాయి చేయగలడే. నాకు తగ్గ వరుడున్నాడు అటువంటి నారాయణమూర్తి. ఇద్దరు సూతులు కలిసిన అటువంటి కనుక మనసులు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్పట్లయినాయి. అందుకొరకే అందాల మన లగ్గవాడి లక్ష ఎనభై ఏళ్ళు అయింది. సెంతుల్ల ఇళ్ళ సెంతు లక్ష్మిని లగ్గమాడుతున్నాడు నాయమ్మ. అడవి బిడ్డల ఆది లక్ష్మి, సెంతు లక్ష్మి. మరి దేవాన దేవతలందరూ యాదగిరి గుట్ట మీద ఏరు వచ్చి మరి అందరు ఆరు కోట్ల అయ్యలు మూడు కోట్ల మనులైనా ఏరవచ్చి రంగరంగ వైభోగంగా యాదగిరి గుట్ట మీద యాదర్శి అనే మహర్షి కనుక మీ తపస్సు పట్టిందాట. నా గుట్ట మీద నువ్వు కనుక అటువంటి ప్రసన్నం అయినందుకు సంతోషపడుతున్నాడు. అమ్మో, హిమాచలంలో ఒక రూపు, అటువంటి మరి ఇక్కడ ఒక రూపు, అక్కడ ఒక రూపు చూపించిండు.
అక్కడ ఎల్లమ్మకు నువ్వు కట్టు, అక్కడ చెప్పి అందరికి.
ఓం గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర పార్వతీపతే హర హర.